చిట్టెలుక సింహం.
వినుమరి.
అనగనగా ఓ సింహం. దాని పేరు రక్తజిహ్వ. జింకను ఒకదానిని వేటాడింది. కడుపు నిండా తింది. ఓ చెట్టు నీడన అటు ఎండకి ఇటు నీడకి మధ్యన పడుకొని భుక్తాయాసం తీర్చుకుంటోంది. సన్నగా నిద్రపడుతుందేమో, మాగన్నవుతోంది. అంతలో అక్కడికి ఓ చిట్టెలుకొచ్చింది. దాని పేరు గిరిక. అది రక్తజిహ్వ మీదకి ఎక్కి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పరిగెడుతూ ఆటలాడుకోసాగింది. దాంతో నిద్ర చెదిరిపోయిందేమో, చిర్రాకెత్తింది రక్తజిహ్వకి. పరిగెడుతున్న గిరికను పట్టుకుంది. ఏంటే నా వీపు మీద పరిగెడుతున్నావు, నేనేమైనా చచ్చాననుకున్నావా అని గర్జించింది రక్తజిహ్వ. అయ్యయ్యో, అపార్థం చేసుకున్నారు మహారాజా, నేను మీ ఒళ్ళు పడుతున్నాను అంది గిరిక. నోర్మయ్, నా మీద ఆడింది కాక అబద్ధాలు ఒకట, నిన్ను నిన్నేం చేస్తాను చూడు అని గిరికను కాలి కింద పెట్టి తొక్కబోయింది రక్తజిహ్వ. కరుణించండి మహాప్రభో, కరుణించండి, నా తప్పును మన్నించండి, నన్ను వదిలిపెట్టండి, నన్ను వదిలిపెడితే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఆదుకుంటాను అంది గిరిక. వేరేడెంత లేదు, తను కష్టాల్లో ఉంటే ఆదుకుంటుందట. గొప్ప మాటకారే అనుకుంది రక్తజిహ్వ. నవ్వింది. ఎందుకు మహారాజా నవ్వుతున్నారు అని అడిగింది గిరిక. మృగరాజు నేను కష్టాల పాలైతే చిట్టెలుక నువ్వు ఆదుకుంటావా, నీకు నేను ఎలా కనిపిస్తున్నానే అని అడిగింది రక్తజిహ్వ. రాజావారు ఎలా కనిపిస్తారు? దర్పంగా ఠీవిగా కనిపిస్తారు, సన్న జీవాల పాలిట దేవుళ్ళ కనిపిస్తారు అన్నది గిరిక. గిరిక మాట తిరిగి మహదానందపడింది రక్తజిహ్వ. వదిలిపెట్టింది దాన్ని. కొద్ది రోజులు గడిచాయి. పరుగులాంటి నడకతో అడవిలో పచార్లు చేస్తోందొకనాడు గిరిక. దానికి రక్తజిహ్వ గర్జనలు వినవచ్చాయి. అయితే ఆ గర్జనలో బలం లేదు, బాధ ఉంది. గిరిక అది గమనించింది. గర్జనలు వినవచ్చిన వైపుగా పరుగందుకుంది. ఒక దగ్గర తాళ్లతో కట్టేసి ఉన్న రక్తజిహ్వని చూసింది. వేటగాళ్లు పట్టుకుని కట్టేసి ఉంటారు పాపం అని జాలిపడింది గిరిక. గబ గబ వెళ్ళి కట్టు తాళ్లన్నింటినీ కొరికి రక్తజిహ్వను బంధ విముక్తం చేసింది. రండి మహారాజా, నేనుండగా మిమ్మల్ని బంధించేదెవరు అంది. నిజమే, నువ్వు ఉండగా నన్నెవరు బంధిస్తారు అన్నది రక్తజిహ్వ. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటానన్నావు, ఆ మాటకి ఆనాడు నవ్వా. నువ్వేమిటి నన్ను ఆదుకోవడం ఏమిటి అనుకున్నా. ఓ చిట్టెలుక సింహానికి సాయం చేయడమా, బీరాలు పోతుందది అనుకున్నాను. కానీ ఆ మాటల్ని నేడు నిజం చేశావు. నిజంగా నువ్వు గొప్పదానివే అన్నది రక్తజిహ్వ. గిరికను మెచ్చుకుంది. పద అంది. ముందుకు నడిచింది రక్తజిహ్వ. బాగుంది కదా? చక్కటి ఇలాంటి నీతి కథలు వినాలంటే తప్పకుండా వినండి మన వినుమరిని.